Hello, welcome to three T V. మంచి హెల్త్ వీడియోస్ కోసం త్రీ టీవీ నెట్వర్క్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ సుజిత్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా అంటే చాలా మందిలో మనం hypothyroidism గురించి మనం వింటూ ఉంటాము అండ్ హైపర్ కూడా వింటుంటాం.
హ్మ్.
ఈ hypothyroidism అలాగే హైపర్ థైరాయిడిజం లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఈ రెండింటి తేడా ఏంటి, మందులు ఎట్లా ఉంటాయి సార్, వీటికి వాడే విధానం?
హ్మ్. సి థైరాయిడ్ అన్నది it is the power house అండి. బేసిక్గా థైరాక్సిన్ కరెక్ట్గా ఉంటేనే మెటబాలిజం కరెక్ట్గా ఉంటుంది. సో ఉండాల్సిన దానికన్నా థైరాక్సిన్ ఎక్కువైనప్పుడు హైపర్ thyroid అని అంటాం.
Sir ఓకే.
ఆ, అది తగ్గినప్పుడు hypothyroid అంటాం.
ఓకే.
సో ఇప్పుడు మెటబాలిజం ఎక్కువ ఉంది, థైరాక్సిన్ ఎక్కువ ఉంది, వీళ్ళు చాలా ఎక్కువ యాక్టివ్గా ఉంటారు. వీళ్ళలోనే స్వెట్టింగ్ అన్నది చాలా ఎక్కువ ఉండడము, మెటబాలిజం చాలా పాల్పిటేషన్స్ ఉన్న హార్ట్ రేట్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు చూడు వీళ్ళు యాంగ్జైటీలో ఉండడం చూస్తాం, పాల్పిటేషన్స్ ఉంటాయి, చేతులు కూడా చేతులు కూడా ఇట్లా పెట్టమంటే ఇట్లా ఇట్లా షేక్ అయిపోతూ ఉంటాయి, Tremors అనేవి ఉండడం చూస్తాం, కళ్ళు పెద్దగా ఉండడం చూస్తాం, వీళ్ళల్లోనే బరువు తొందరగా తగ్గిపోవడం చూస్తాం.
Okay. గుండె దడ, పాల్పిటేషన్స్ ఉంటాయి. Okay sir. ఓకే.
అదే hypothyroidలో ఇవన్నీ ఉల్టా.
ఇవన్నీ ముందు ఇవన్నీ హైపర్.
ఏంటి వీళ్ళు వీళ్ళు హీట్ ఇంటాలరెన్స్, కోల్డ్ ఇంటాలరెన్స్, చలిని తట్టుకోలేరు. హైపర్లో వేడిని తట్టుకోలేరు, హైపోలో చలిని తట్టుకోలేరు.
ఓ ఓకే.
వీళ్ళలోనే బరువు పెరిగిపోతూ ఉంటారు, మెటబాలిజం తక్కువ ఉంటుంది కదా, వీళ్ళు స్పెండ్ చేసే ఎనర్జీ తక్కువ, సో తొందరగా వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు.
గెయిన్ అవుతారు.
అండ్ ఇవే కాకుండా వీళ్ళలో ఆలోచన టైం కూడా, బ్రెయిన్ మీద కూడా ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల వీళ్ళలోనే యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి ఎక్కువ ఉండడం చూస్తున్నాం.
ఓకే.
వీళ్ళలో స్వెట్ ఎక్కువ రాదు, బరువు పెరిగిపోతూ ఉంటారు. అండ్ ఊబకాయం అన్నది కామన్గా చూస్తాం.
ఓకే. ఈ డిఫరెన్స్ ఉంటుంది ఇద్దరిలో.
సో ఇప్పుడు హైపర్ థైరాయిడిజం ఉన్నప్పుడు ఆ థైరాక్సిన్ని తగ్గించడానికి వేరే మెడిసిన్ ఉంటాయి, కార్బిమజోల్, నియోమర్కోజోల్ ఇట్లాంటివన్నీ మెడిసిన్ ఇస్తాం.
ఓకే.
అయితే వాళ్ళ బాడీ వెయిట్ ఎంత ఉన్నారు, ఎంత డోస్తో స్టార్ట్ చేయాలి, ఎంత టైట్రేట్ చేయాలి, ఎంత ఇస్తే వాళ్ళ థైరాయిడ్ you thyroid స్టేటస్కి వస్తుంది అన్నది ఆ రెగ్యులర్గా చెకప్ చేసి అది సెట్ అయ్యేదాకా అది పెట్టడం జరుగుతుంది.
ఓకే.
అదే hypothyroid ఉంది అంటే థైరాక్సిన్ లేదు వీళ్ళలో, వీళ్ళలో బయట నుంచి మనం థైరాక్సిన్ ట్యాబ్లెట్స్ లాగా ఇస్తాం. సో ఇది థైరాక్సిన్ తీసుకున్న తర్వాత కూడా ఏంటి, ఒక గంట దాకా ఏం తినొద్దు, తాగొద్దు.
ఓకే.
అండ్ ఏ మందులైనా కానీ వీటికి ఇంటరాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సాధారణంగా ఇప్పుడు యాంటాసిడ్ ఇచ్చినా కానీ ఒక ఫోర్ అవర్స్ తర్వాత వేసుకోండి, ఐరన్ అయినా ఏదైనా కానీ సేమ్ టైంలో వద్దు అని చెప్తాం.
ఓకే.
సో వాటిని స్పేస్ చేయడం జరుగుతుంది.
ఓకే. సరే, ఈ మందులు జీవితకాలం వాడాలా, ఎట్లా ఉంటుంది?
ఒక్కసారి hypothyroid వచ్చిన తర్వాత మందులు వాడుతూనే ఉండాలి, జీవితాంతం వాడాలి.
ఓ ఓ
అయితే కొంతమందిలో మనం ఇప్పుడు విటమిన్ సప్లిమెంట్స్ ఇచ్చి వాళ్ళు బరువు తగ్గి వీళ్ళు హెల్దీ లైఫ్కి వచ్చి మెటబాలిజం పెరిగే పనులు చేస్తున్నారు అన్నప్పుడు రేపొద్దున వీళ్ళలో మందులు ఆపేసే ఆస్కారం కూడా ఉంటుంది.
ఓకే.
అయితే అది అండర్ సూపర్విజనే, రిపీటెడ్గా టెస్ట్ చేసి అవసరం ఉంది అన్నప్పుడే ఆపాలి.
హైపర్లో సార్?
హైపర్లో కూడా సి చాలా రకరకాల కారణాల వల్ల హైపర్ కూడా వస్తుంది. థైరాయిడైటిస్ అంటాం. వీళ్ళలో స్టార్టింగ్లో హైపర్ ఉండొచ్చు, పోను పోను వీళ్ళు హైపోలోకి వెళ్ళిపోవచ్చు.
Okay.
సో వీళ్ళలో మళ్ళీ సేమ్ థింగ్, మందులు మొదలుపెట్టి యూథైరాయిడ్ స్టేటస్ అనేది మెయింటైన్ అవుతున్నంత వరకు వెరీ గుడ్.
Okay.
యూథైరాయిడ్ నుంచి వీళ్ళు మళ్ళీ వీళ్ళు హైపోకి వెళ్తున్నారు అన్నప్పుడు ఈ మందుల్ని డోస్ తగ్గించాల్సిన అవసరం రావచ్చు. అండ్ వీళ్ళలోనే రేపొద్దున అవసరం అయితే మళ్ళీ థైరాక్సిన్ కూడా ఇవ్వాల్సిన అవసరం రావచ్చు.
Okay.
So it is not one time thing, ఒకసారి ఇది సెట్ చేస్తే అయిపోయిందని కాదు. It is a progressive disorder. ఏజ్తో పాటు రిక్వైర్మెంట్స్ మారుతా పోతాయి. సో ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చెకప్ చేసి ఉన్న స్టేటస్ని బట్టి డోస్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Okay, thank you doctor గారు.
రైట్ అండి.